Om chanting. Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈరోజు మనం వీరభద్రాసన అంటే ప్రీవియస్ సెషన్స్లో మనం Virabhadrasana 1, 2, 3 వేరియేషన్స్, పార్శ్వకోణాసన 4 వేరియేషన్స్ మనం నేర్చుకున్నాము. సో ఇవి చేయటం వల్ల ఏంటంటే మనకి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి, లెగ్స్ మజిల్స్ కానీ బోన్స్ కానీ బాగా స్ట్రెంగ్తెన్ అవుతాయి. ఈ బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్, షోల్డర్ పెయిన్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కానీ మనకి తగ్గిపోతాయి. ప్లస్ ఫ్యూచర్లో కూడా మనకి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల హైట్ చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా మనకి బ్రీతింగ్ కెపాసిటీ కూడా బాగా పెరుగుతుంది ఈ వీరభద్రాసన వేరియేషన్స్ వేయడం వల్ల. ఈ వీరభద్రాసన వేరియేషన్స్ అనేవి వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ ఆసనాస్లో ఇవి కూడా ఒకటనమాట. ఇవి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి ఫిజికల్గా బాగా స్ట్రెంగ్తెన్ అవుతాము, ఎట్ the same time మెంటల్గా కూడా బాగా స్ట్రెంగ్తెన్ అవుతాం అనమాట. అంటే ఆసన వేసేటప్పుడు మనం చాలా బ్యాలెన్స్డ్గా వేయాల్సి వస్తుంది, ఎటు మూవ్ అవ్వకుండా పడకుండా. సో దానివల్ల ఏంటంటే బ్యాలెన్సింగ్ అనేది మనం బాగా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ వీరభద్రాసన వేరియేషన్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం విడివిడిగా కాకుండా ఈ 4 వేరియేషన్స్ అనేవి మనం ఒకేసారి ఏ విధంగా ప్రాక్టీస్ చేయొచ్చు అనేది ఈరోజు సెషన్లో మనం నేర్చుకుందాం. ఇలా బోత్ లెగ్స్ మధ్య చక్కగా ఫస్ట్ 3 ఫీట్ డిస్టెన్స్ ఇవ్వాలి.
3 ఫీట్ డిస్టెన్స్ ఇచ్చిన తర్వాత రైట్ ఫుట్ చక్కగా హాఫ్ ఇన్సైడ్కి తీసుకుంటాము. లెఫ్ట్ ఫుట్ చక్కగా లెఫ్ట్ సైడ్కి ఇలా స్ట్రెచ్ చేస్తాము. ఇలా టర్న్ చేసిన తర్వాత ఈ బోత్ హ్యాండ్స్ ఇట్లాగా చక్కగా షోల్డర్ లెవెల్లో ఇలా లిఫ్ట్ చేసి ఉంచి, చక్కగా మీ హెడ్ కూడా ఇట్లా లెఫ్ట్కి టర్న్ చేసి ఉంచి, లెఫ్ట్ని ఇలా ఫోల్డ్ చేసి ఈ పోస్చర్లో ఇలా ఉంటాము. చక్కగా ఒక 5 సెకండ్స్. 1 2 3 4 5. లెఫ్ట్ని స్ట్రైట్ చేయటం, లెఫ్ట్ ఫుట్ హాఫ్ ఇన్సైడ్ చేయటం, రైట్ ఫుట్ కంప్లీట్గా రైట్ సైడ్కి టర్న్ చేయటం, హెడ్ కూడా ఇట్లా రైట్ సైడ్కి టర్న్ చేసి రైట్ని ఫోల్డ్ చేసి రైట్ థై ఫ్లాట్గా వచ్చేంత వరకు దిగాలి కిందకి. 1 2 3 4 5. ఇలా వీరభద్రాసన 1. ఫస్ట్ వేరియేషన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మరలా చక్కగా right leg right foot half inside తీసుకోవాలి. మరలా లెఫ్ట్ ఫుట్ కంప్లీట్గా లెఫ్ట్కి స్ట్రెచ్ చేసి బోత్ హ్యాండ్స్ని ఇట్లా షోల్డర్ లెవెల్లో లిఫ్ట్ చేసి మీ బాడీ మొత్తం లెఫ్ట్కి టర్న్ చేయాలి. రైట్ లెగ్ కంప్లీట్గా స్ట్రెచ్చింగ్లో ఉండాలి. ఇప్పుడు లెఫ్ట్ని ఇలా ఫోల్డ్ చేసి రెండు చేతులను పైకి తీసుకువెళ్ళాలి. నమస్కార ముద్రలో కలపాలి. ఈ పోస్చర్లో ఇట్లా 5 సెకండ్స్ హోల్డ్లో ఉండి లెగ్ని స్ట్రైట్ చేసి హ్యాండ్స్ని డౌన్ చేసి మరలా ఇలా వచ్చి left foot half inside, right foot కంప్లీట్గా టర్న్ చేసి బాడీని కంప్లీట్గా రైట్ సైడ్కి టర్న్ చేసి రైట్ని ఫోల్డ్ చేసి ఇలా నమస్కార పొజిషన్లోకి వెళ్ళాలి. ఇలా 5-6 సెకండ్స్ హోల్డ్లో ఉన్న తర్వాత మరలా రైట్ని స్ట్రైట్ చేయడం, హ్యాండ్స్ డౌన్ చేసి హ్యాండ్స్ని ఇలా షోల్డర్ లెవెల్లో ఉంచి మరలా రైట్ ఫుట్ హాఫ్ ఇన్సైడ్కి, లెఫ్ట్ ఫుట్ కంప్లీట్గా టర్న్ చేసి లెఫ్ట్ని బెండ్ చేసి రైట్ హ్యాండ్ రైట్ థై మీద బ్యాక్ సైడ్ ఉంచి నీ జాయింట్ దగ్గర లెఫ్ట్ హ్యాండ్ చిన్ముద్రలో ఇలా బ్యాక్ తీసుకెళ్ళాలి.
ఈ పోస్చర్లో ఒక 5-6 సెకండ్స్ హోల్డ్లో ఉన్న తర్వాత మరలా left foot half inside, right foot కంప్లీట్గా outside, left hand left knee joint దగ్గర ఉంచడం, రైట్ హ్యాండ్ చిన్ముద్రలో ఉంచడం, రైట్ హ్యాండ్ ఇలా అప్ చేసి ఇలా బ్యాక్కి బెండ్ చేయాలి. ఇలా డౌన్ చేసి రైట్ నీ కూడా స్ట్రైట్ చేసి మళ్ళీ right foot half inside, left foot complete outside. చక్కగా రైట్ నీ ఫోల్డ్ చేసి లెఫ్ట్ నీ ఫోల్డ్ చేసి లెఫ్ట్ హ్యాండ్ ఫ్లోర్కి టచ్ చేసి రైట్ హ్యాండ్ కంప్లీట్గా ఇలాగా స్ట్రెచ్ చేయాలి. రైట్ పామ్ని చూస్తూ ఉండాలి. ఇలా ఒక 10 సెకండ్స్ హోల్డ్లో ఉన్న తర్వాత మరలా సేమ్ లెగ్స్ చేంజ్ చేయటం, రైట్ నీ బెండ్ చేయటం, రైట్ హ్యాండ్ ఫ్లోర్కి టచ్ చేయటం, లెఫ్ట్ హ్యాండ్ స్ట్రెచ్ చేసి లెఫ్ట్ పామ్ని చూస్తూ ఉండాలి. ఇలా 10 సెకండ్స్ హోల్డ్లో ఉన్న తర్వాత చక్కగా స్టాండింగ్ పొజిషన్లో రిలాక్స్ అవ్వాలి. ఈ 4 వేరియేషన్స్ కలిపి ఒక సెట్ అన్నమాట. సో ఇలాంటివి మీరు 3 to 5 times మీరు చక్కగా ప్రాక్టీస్ చేయాలి. చేసిన తర్వాత హాయిగా శవాసనాలో రిలాక్స్ అవ్వాలి. Relaxed your whole body. చక్కగా రెండు కాళ్ళ మధ్య 1 ఫీట్ డిస్టెన్స్ ఉండాలి శవాసనాలో. మీ బాడీ నుంచి మీ హ్యాండ్స్ 45 డిగ్రీస్ యాంగిల్లో రిలాక్స్డ్గా ఫ్లోర్ మీద వదిలేయాలి. మీ అరచేతులు చక్కగా ఆకాశాన్ని చూస్తున్నట్లు ఉండాలి. నెక్ చక్కగా కంఫర్ట్గా ఉంచుకోవాలి ఫ్లోర్ మీద. మీ బాడీ వెయిట్ మొత్తం కూడా అలా ఫ్లోర్ మీద వదిలేసి చక్కగా తేలిక అయ్యేలాగా చూసుకోవాలి. మీ శరీరం మీద మీకు ఎలాంటి పట్టు ఉండకూడదు. బాడీ కంప్లీట్గా యాబ్సెంట్ అవ్వాలి.
ఇలా రిలాక్స్డ్గా మీ బాడీని ఫ్లోర్ మీద వదిలేసిన తర్వాత ఫుట్ నుంచి హెడ్ వరకు చక్కగా ఒక్కొక్క పార్ట్ని అబ్జర్వ్ చేస్తూ రావాలి. Deeply observe of your toes, observe of your heel, observe of your ankles, observe of your calf muscles, observe of your knees, observe of your thighs, observe of your hip, observe of your lower abdomen, observe of your stomach, observe of your lungs, observe of your fingertips, observe of your palms, observe of your wrist, observe of your elbows, observe of your shoulders, observe of your neck, Observe of your throat. Observe of your face, ears, cheeks, chin, mouth, nose, eyes, forehead. Observe of your head. Observe of your whole body, top to bottom. Once more observe of your whole body, bottom to top. Relax, relax, relax. ఈ విధంగా శవాసనాలో కంప్లీట్గా రిలాక్స్ అయిన తర్వాత కుడికాలును మడిచి ఎడమ చేతిని పైకి తీసుకుని పూర్తిగా లెఫ్ట్కి టర్న్ అయ్యి హ్యాండ్ సపోర్టింగ్తో పైకి లేవాలి. శవాసనాలో రిలాక్స్ అయిన తర్వాత ఇప్పుడు మనం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేద్దాం. ఈరోజు మనం చేసే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంతర్కుంభకం. అంతర్కుంభకం అంటే మనం బోత్ నోస్ట్రిల్స్ ద్వారా బాగా ఎయిర్ తీసుకుని ఎయిర్ని లోపలే హోల్డ్ చేసి ఉంచాలి. మనం ఎంతసేపు హోల్డ్ చేయగలిగితే అంతసేపు హోల్డ్ చేసి తర్వాత బోత్ నోస్ట్రిల్స్ ద్వారా కంప్లీట్గా ఎక్సేల్ చేయాలి. హార్ట్ రిలేటెడ్ ఏవైనా సర్జరీస్ జరిగిన వాళ్ళకి, బ్రెయిన్ ఇంజురీ అయిన వాళ్ళు కానీ, హై బీపీ ఉన్న వాళ్ళు కానీ ఈ ప్రాణాయామం చేయకూడదు. మిగిలిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ ప్రాణాయామం చేయొచ్చు. ఇది చేయటం వల్ల మనకి లంగ్స్ కెపాసిటీ బాగా పెరుగుతుంది.
లంగ్స్ బ్రీతింగ్ కెపాసిటీ బాగా పెరుగుతుంది. బ్రీతింగ్స్ రిలేటెడ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ అంతర్కుంభకం ప్రాణాయామం చేయడం వల్ల మంచి రిజల్ట్ అనేది కనపడుతుంది. ఇప్పుడు ఎలా చేయాలో మనం స్టార్ట్ చేద్దాం. లెఫ్ట్ హ్యాండ్ చిన్ముద్రలో తీసుకుని రైట్ హ్యాండ్ నాసికా ముద్ర, బోత్ నోస్ట్రిల్స్ ద్వారా డీప్ ఇన్హేల్ చేసి బోత్ నోస్ట్రిల్స్ని కంప్లీట్గా క్లోజ్ చేసి ఎయిర్ని లోపలే హోల్డ్ చేసి ఉంచాలి. ఫస్ట్ రౌండ్లో నేను 10 సెకండ్స్ ఉంటాను, సెకండ్ రౌండ్లో 20 సెకండ్స్ ఉంటాను, థర్డ్ రౌండ్లో 30 సెకండ్స్ ఉంటాను. ఇలా కంప్లీట్గా 3 రౌండ్స్ చేస్తాను. నాతో పాటు మీరు కూడా ప్రాక్టీస్ చేయండి.
అరే బామ్మర్ది నువ్వు కాదురా, నేను అంటున్నా నేను వాడి బామ్మర్ది ఇంటికి వాళ్ళ బామ్మర్ది అవన్నీ కలిసి కొట్టింది. మరి ఎలా అంటున్నావు? నాకు నువ్వు గురించి మాట్లాడు. అరే నువ్వు నా గురించి మాట్లాడు. నేను చేసేదాన్ని చేసేది వాడు గురించి నేను చేసేది చెప్తాను. నువ్వు గురించి మాట్లాడు. అది ఎట్లా నువ్వు నాకు వాడు ఉన్నాడు కాదురా, నువ్వు నీకు ఎండ కొట్టి కాదురా భయ్, వాడు అది కాదురా, నువ్వు నీకు ఎండ కొట్టిండు అంటే నాకు ఇప్పుడు నువ్వు అనేది నాకు అంటున్నావు కదా, వాడు నీకు ఎండ కొట్టి వాడిని కాదు, వాడు నీకు ఎండ కొట్టిండు అంటే నాకు వాడు కొట్టింది, వాడు బావ బామ్మర్ది అవన్నీ కదా. నాకు వాడి గురించి తెలియదు, వాడు నాకు వాడు నువ్వు అంటావు ఎండ కొట్టి కాదురా భయ్, నువ్వు ఎండ కొట్టిండు నువ్వు అంటున్నావు.
ఇలా 3 టైమ్స్ ప్రాక్టీస్ అయిన తర్వాత కొంచెం సేపు బ్రీతింగ్ మీదే కాన్సన్ట్రేట్ చేసి ఉంచాలి.
ఓం శాంతి. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.